హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీకృష్ణ. మన డోన్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అయితే భగవద్గీత పరివార కార్యక్రమంలో భగవద్గీతలో చివరి అధ్యాయం మోక్ష సన్యాస యోగం గురించి అయితే సార్ గారు చాలా బాగా వివరించారు. ఈ అధ్యాయంలో మనకు చివరి అధ్యాయంలో భగవద్గీతలో చెప్పిన అన్ని విషయాల సారాంశం మొత్తం ఈ అధ్యాయంలో ఉంటుంది. కర్మ, భక్తి, జ్ఞానం, సన్యాసం, మోక్షం లాంటి విషయాల గురించి అయితే సురేష్ బాబు సార్ గారు అలాగే సర్వజ్ఞమూర్తి సార్ గారు చాలా బాగా వివరించారు. ఈ అధ్యాయంలో ఒక ముఖ్యమైన శ్లోకం గురించి అయితే సార్ గారు బాగా వివరించారండి. అది ఏంటంటే, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః. ఇంతటి మంచి అవకాశాన్ని కల్పించిన భగవద్గీత పరివార్ గ్రూపుకు చాలా ధన్యవాదాలండి. ఇంతటి మంచి కార్యక్రమానికి సమిదలాగా ముందుండి నడిపించిన నరేష్ అన్నకి చాలా కృతజ్ఞతలు. డోన్ పట్టణంలో భగవద్గీత సత్సంగం పారాయణం నిర్వహించిన అన్నకైతే చాలా ధన్యవాదాలు. Thank you for watching. Bye bye.